Andhra Pradesh State Fiber Net Limited APSFL. ఈ ఏపీఎస్ఎఫ్ఎల్కి మధుసూదన రెడ్డి అని చెప్పని ఇతన్ని 2019లో అధికారం వచ్చిన వెంటనే ఇతన్ని తీసుకొని రావటం జరిగింది డిప్యుటేషన్ మీద సెంట్రల్ సర్వీస్ నుంచి. ఈయన వచ్చి ఒక 1000 కోట్ల రూపాయల పైన దోచేశాడట. దోచేసి తిరుపతిలో ఒక 300 కోట్ల రూపాయల పైన విలువైనటువంటి హోటల్ను కూడా నిర్మిస్తున్నారట. మరి అది వారి యొక్క కెపాసిటీ ఏంటనేది. మరి మధుసూదన్ రెడ్డికి సంబంధించినటువంటి దాంట్లో మరి చాలా అక్రమాలు, చాలా అవినీతి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దాదాపు 2000 కోట్ల రూపాయల కేంద్ర ప్రభుత్వం ఇస్తే అందుట్లో మరి స్టేట్ గవర్నమెంట్ కొంత దీనికి సంబంధించి హడ్కో నుంచి కూడా 4 దఫాలుగా నిధులు ఇస్తే మొత్తాన్ని ఒక చట్టు చుట్టేసి మరి మధుసూదన్ రెడ్డి మీద వస్తున్న ఆరోపణల మీద తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి
ఈయన కూడా అవినాష్ రెడ్డికి కొద్దిగా దగ్గర అని చెప్పని అంటున్నారు.
అవినాష్ రెడ్డికి వీర విధేయుడు, అవినాష్ రెడ్డికి భక్తుడు.
వీర విధేయుడు.
మరి వీళ్ళందరూ మరి ఏం చేశారయ్యా డిపార్ట్మెంట్లో అంటే చేసినటువంటి అభివృద్ధి లేదు, కానీ వచ్చినటువంటి డబ్బులను దోచేయటంలో మాత్రం ఎవరికి వాళ్ళు పోటీ పడ్డారేమో అని అనిపించే విధంగా ఇవన్నీ కార్యక్రమాలు కనపడుతున్నాయి.
ఎస్,
శ్రీనివాస్
వస్తున్నాడు సార్.
మరి ఇదే శ్రీనివాస్ రెడ్డికి సంబంధించి కోట్ల రూపాయలు ఎవరైతే ఫైబర్ నెట్లో అనుభవం లేనటువంటి శ్రీనివాస్ రెడ్డికి ఏమన్నా కోట్ల రూపాయల కాంట్రాక్టులు ఇచ్చారట. ఇష్టానుసారంగా నియామకాలు, కాంట్రాక్టుల పేరుతో కోట్ల రూపాయలు ఉద్యోగులకు సంబంధించినటువంటి ఇష్టానుసారంగా వాళ్ళకి 10,000, గతంలో 30,000 రూపాయలు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇప్పుడు 1.5 లక్షలు ఇవ్వటం, వాళ్ళ కార్లు ఎలివెన్స్లు ఇవ్వటం, ఇట్లాంటివి ఒకటి కాదట, ఒక అరాచకం కాదు, ఒక అవినీతి కాదు, దాదాపు చాలా తీవ్రమైనటువంటి ఎలిగేషన్స్ అయితే రావటం జరిగింది.
ఎస్ ఎస్ సరే, శ్రీనివాస్ ఉన్నారు సార్.
శ్రీనివాస్ ఏంటి మధుసూదన్ రెడ్డి అరాచకాలు, మధుసూదన్ రెడ్డి అక్రమాలు ఏంటి? దాదాపు లిస్టు చూస్తే చాలా ఉంది. 450 మందిని ఆయన రిక్రూట్ చేసుకోవటం, వాళ్ళకి ఇష్టానుసారంగా శాలరీస్ ఇవ్వటం, ఇష్టానుసారంగా వాళ్ళందరినీ కూడా పోస్టింగ్లు ఇవ్వటం, ఏంటి అసలు ఇంత 1000 కోట్ల రూపాయల స్కామ్ చిన్న ఇష్యూ కాదు. మరి ఏంటి దీనికి సంబంధించి ఎటువంటి ఎంక్వైరీ జరుగుతుంది, ఏంటి అసలు ఏం జరగబోతుంది?
ఏపీఎస్ఎఫ్ఎల్కి సంబంధించినటువంటి దాని మీద జరిగినటువంటి అక్రమాలని రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఎందుకంటే గతంలో కూడా ఏపీఎస్ఎఫ్ఎల్కి సంబంధించినటువంటి దాని మీద ఎలాంటి అక్రమాలు జరగకపోయినా మా అప్పటి సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా అసలు ఇప్పుడు అంత ఘోరాతి ఘోరమైనటువంటి అక్రమాలన్నీ కూడా బయటకు దొరుకుతుంది. దీని మీదే సిఐడి కూడా పూర్తి స్థాయి ఫోకస్ పెట్టినట్టు కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మొత్తం ఆఫీసుని దాదాపు ఒక ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకంటే ముందే ప్రభుత్వానికి సంబంధించినటువంటి దాంట్లో ఏపీఎస్ఎఫ్ఎల్ ఆఫీస్ని పూర్తిగా పోలీసులు సరౌండ్ చేయడం జరిగింది. పూర్తిగా ఆఫీస్కి సీల్ చేయడం జరిగింది. అక్కడ జరిగినటువంటి అనేక అక్రమాలకు సంబంధించినటువంటి దాని మీద పూర్తి స్థాయిలో ఇప్పటికే దర్యాప్తు ప్రారంభించారని చెప్పాలి. అందులో అసలు అత్యంత కీలకమైనటువంటి అంశం మధుసూదన్ రెడ్డికి సంబంధించిన 2009 ఐఆర్ఎస్ బ్యాచ్కి సంబంధించినటువంటి అతను రైల్వే ఉద్యోగి. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకుండా రైల్వే నుంచి ఏపీకి డిప్యుటేషన్ మీద తీసుకురావడం జరిగింది. ఆయన రాంగంలో 2019 సెప్టెంబర్ 14న ఏపీఎండిసి మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎండీగా నియమించడం జరిగింది. అక్కడ అనేక అక్రమాలు చేశారనేటువంటి ఆరోపణలు రావడంతో ఆయన ఏపీఎస్ఎఫ్ఎల్ ఎండీగా నియమించడం జరిగింది. అది 2020 నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు సుమారు 4 ఏళ్ల పాటు ఆయన అక్కడ పనిచేయడం జరిగింది. మొత్తం ఏపీఎస్ఎఫ్ఎల్ ఎండీగా ఆయన వచ్చిన కాడ నుంచి అందులో జరిగినటువంటి అనేక అక్రమాలు చాలా దారుణంగా ఉన్నాయనేటువంటి స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి దాంట్లో పూర్తిగా వాళ్ళ సొంత అన్నయ్యకి సంబంధించినటువంటి కంపెనీ, అది యాక్చువల్గా కన్స్ట్రక్షన్ కంపెనీ. ఆ కంపెనీకి సంబంధించినటువంటి దాంట్లో ఎట్లాంటి అవకాశమే లేదు. కానీ ఆ కంపెనీకి సంబంధించినటువంటి దాంట్లో ఏపీఎస్ఎఫ్ఎల్కి సంబంధించినటువంటి అనేక రకాల కావాల్సినటువంటి ఇతరత్ర మెటీరియల్స్ అన్నీ కూడా ఆ కంపెనీ ద్వారా కొనుగోలు చేయడం జరిగింది. ఇందులో కూడా పూర్తి స్థాయిలో దాదాపు ఈ భారత్ నెట్ నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి దాదాపు 2000 కోట్లు వచ్చినాయి. అవితో పాటు ఇప్పటికే 4 సార్లు 4 దఫాలుగా ఒకసారి 400 కోట్లు, మరోసారి 150 కోట్లు, మరోసారి 350 కోట్లు, ఇట్లా ఒకసారి 100 కోట్లు, మొత్తం కూడా ఒక 1000 కోట్లు పైగా డబ్బులు మా బ్యాంకుల నుంచి లోన్ తీసుకోవడం జరిగింది. కానీ ఇవి కూడా లెక్కాపత్రం లేకుండా ఖర్చు పెట్టడం జరిగింది. అసలు అత్యంత విచారకరమైనటువంటి అంశం, చాలా భయంకరమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పుడు వరకు రాష్ట్రంలో కానీ మొత్తం గ్రామ స్థాయి నుంచి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి స్థాయి వరకు కూడా ప్రతి ఫైలు ఆన్లైన్లో ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఏపీఎస్ఎఫ్ఎల్లో మాత్రం మొత్తం పేపర్లు ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన ప్రతి రాబడి కానీ ఖర్చులు కానీ ప్రతి కూడా మాన్యువల్, సాధారణ పేపర్లో గతంలో మనకి కంప్యూటర్ కానీ టెక్నాలజీ అందుబాటులో రానప్పుడు ఏ విధంగా అయితే ఖర్చులు చూపించారో ఆ రకమైనటువంటి ఖర్చులు చూపించారని చెప్పేసి కూడా సిఐడి కానీ ప్రభుత్వం నియమించినటువంటి కొన్ని విభాగాల ద్వారా జరుగుతున్నటువంటి లోతైన దర్యాప్తులు అనేక విషయాలు వెలుగులోకి వస్తున్నట్టు స్పష్టంగా మనకు అర్థమవుతోంది. ఇందులో కూడా అసలు అంత దారుణమైన ఏంటంటే వాళ్ళ సొంత అనేక
శ్రీనివాస్, అంటే అసలు ఈ మొత్తం జరిగినటువంటి 1000 కోట్ల రూపాయల స్కామ్లో, ఈ 1000 కోట్ల రూపాయల కుంభకోణంలో షెల్ కంపెనీలను సృష్టించి కొననటువంటి వస్తువులను కొన్నట్టుగా వాళ్ళ ఇష్టానుసారంగా వాటికి అకౌంట్స్కు ట్రాన్స్ఫర్ చేయటం, అక్కడ నుంచి ఎవరైతే మధుసూదన్ రెడ్డికి సంబంధించిన రిలేటెడ్ అకౌంట్స్కి ఆ అమౌంట్స్ని ట్రాన్స్ఫర్ చేయటం, వాటన్నిటిని అక్కడి నుంచి ఏదైతే ఈ హోటల్కి సంబంధించిన కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి వాటికి పేమెంట్స్కో లేక ఇతర వాళ్ళ అకౌంట్ రిలేషన్ వాళ్ళ అకౌంట్స్కో ఇలా ట్రాన్స్ఫర్ చేసినట్టుగా కూడా చాలా ఎలిగేషన్స్ వస్తూ ఉన్నాయి. అంటే వీటన్నిటిలో అంటే రెడ్ హ్యాండెడ్గా దొరికినట్లుగా భావించాలి మధుసూదన్ రెడ్డి అండ్ టీం.
అందులో స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రతి రూపాయి ఖర్చుకు సంబంధించినటువంటి దానికి ప్రభుత్వానికి లెక్కలు చెప్పాలి. కానీ వీటికి సంబంధించినటువంటి ఎక్కడా కూడా లెక్కాపత్రం లేదు. ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం భారత్ నెట్ నుంచి ఇచ్చినటువంటి 2000 కోట్లకు సంబంధించినటువంటి దాని మీద అయిన ఖర్చులకు సంబంధించినటువంటి దాంట్లో మాకు లెక్కలు అప్పచెప్పాలని చెప్పి పలుసార్లు కేంద్రం నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లెటర్లు రాశారు. కానీ ఏపీఎస్ఎఫ్ఎల్ నుంచి దానికి సంబంధించిన ఖర్చుని ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎట్లా కూడా ఒక్క రూపాయి ఖర్చు కూడా పంపించినట్టు స్పష్టంగా ఎక్కడా కూడా దాఖలాలు లేవు. ఇంకో విషయం ఏంటంటే అసలు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీలు ఎంత దారుణంగా ఉందంటే ఒక ఐఏఎస్ కలెక్టర్ కంటే ఎక్కువ జీతాలు వాళ్ళందరికీ వాళ్ళే సొంతంగా పెంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపు ఒక 10 నుంచి 15 మంది ఇట్లా 2014లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి 2019 వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో వాళ్ళ జీతం ఒక ఆయనదైతే శుభాని ఏజీఎం, ఆయన జీతం కేవలం 24,000. కానీ జగన్ ముఖ్యమంత్రి అవంలోనే ఆయనకు 1,50,000 రూపాయల జీతం ఇస్తున్నారు. దీంతో పాటు ఇలా చాలామంది ఉన్నారు. గౌస్ అని ఏజిఎం ఉన్నాడు, ఆయన ఫైనాన్స్ అండ్ అడ్మిన్, అతను రిటైర్డ్ రైల్వే ఎంప్లాయ్. అతనికి యాక్చువల్గా 40,000 కంటే ఎక్కువ జీతం ఇవ్వకూడదు. ఆయనకి 1,00,000 రూపాయల జీతంతో పాటు ఇన్నోవా కారు, ఆయనకు కావాల్సినటువంటి అన్ని రకాల మెయింటెనెన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకొకటి ఏంటంటే తాజీ అనే అమ్మాయి, ఆమె హెచ్ఆర్ మేనేజరు, ఈమె ఒక కారు డ్రైవర్కి భార్య. వాళ్ళు అక్కడ వాళ్ళతో సిఫారసు చేయించడం వలన ఆమెకు గత జూన్ వరకు, అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గతంలో 2019లో ఉన్నంత వరకు ఆమె జీతం 18,000, కానీ ఇప్పుడు ఆమెకు సంబంధించినటువంటి జీతం 1,45,000 రూపాయలు తీసుకుంటున్నట్టు అక్కడ కొన్ని గుర్తించడం జరిగింది. వీటితో పాటు కొన్ని ఇందులో ఉన్నటువంటి హెచ్ఆర్ కానీ మిగతా వాళ్ళు కానీ మిగతా ఈడీ కానీ వీళ్ళందరూ కూడా ఏంటంటే మొత్తం ప్రభుత్వానికి సంబంధించినటువంటి డబ్బులు, ఏపీఎస్లకు సంబంధించినటువంటి డబ్బులు ఇష్టానుసారంగా ఖర్చు పెట్టడంతో పాటు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ జీతాలు పెంచుకున్నట్లు స్పష్టంగా కూడా అర్థమవుతుంది. ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అందించినట్టు తెలుస్తుంది. దాని మీద కీలకంగా దర్యాప్తు కొనసాగుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉంది.
Okay
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి సంబంధించినటువంటి దాంట్లో ఏజిఎం మార్కెటింగ్ భాస్కర్ రెడ్డి అని అతను ఉన్నాడు. ఇతను పూర్తిగా సజ్జల రామకృష్ణారెడ్డికి సన్నిహితంగా ఉండే వ్యక్తి. ఇతన్ని తీసుకొచ్చి మార్కెటింగ్ ఏజిఎంగా నియమించడం జరిగింది గత ప్రభుత్వంలో. అయితే ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో ఆయన జీతం సంబంధించింది కానీ ఆయన ఖర్చులు కానీ వారానికి 1,00,000 రూపాయలు ఏపీఎస్ఎఫ్ఎల్ డబ్బులు నేను ఖర్చు పెట్టాను, అక్కడ పర్యటనకి ఈ పర్యటనకి వెళ్ళాలని చెప్పేసి నెలకి వారానికి 1,00,000 రూపాయలు చొప్పున 4 వారాలకి 4 లక్షల రూపాయల లెక్కలు కూడా ఆయన అనవసరంగా ఖర్చు లేకుండా కూడా ఖర్చు పెట్టినట్టు చూపించి డబ్బులు డ్రా చేసినట్టు కూడా తెలుస్తున్నాయి.
okay right.
ఈ వీటితో పాటు అన్ని రకాల అసలు యాక్చువల్గా మొత్తం 1,1000 మంది ఉద్యోగులు ఈ కంపెనీలో పనిచేస్తున్నట్టుంది. ఫీల్డ్ స్టాఫ్ నుంచి ఏపీఎస్ఎఫ్ఎల్ ఎండీ ఆఫీస్ వరకు ఇందులో దాదాపు 1000 మంది పనిచేస్తూ ఉంటే ఒక్క ఎంపీ, కడప ఎంపీ, మాజీ ఎంపీ, కడప ఎంపీ అవినాష్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి సిఫార్సు లేఖల ప్రకారం దాదాపు 300 మందికి ఓన్లీ ఆయన ఇచ్చినటువంటి వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఈయనతో పాటు గౌసన్ ఇందులో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి ఆయన ఒక్కడే దాదాపు ఒక 450 మందిని నియమించినట్టు తెలుస్తుంది. ఆయన ఒక్కొక్కరి దగ్గర 1,50,000 రూపాయల డబ్బులు కూడా తీసుకున్నట్టు కూడా కొంతమంది నుంచి మనకు వస్తున్న సమాచారం, ప్రభుత్వానికి కూడా ప్రాథమిక ఉన్నటువంటి సమాచారం.
Okay right Srinivas, రైట్ శ్రీనివాస్, అంటే నీ అవినీతి అక్రమాలకు అంతే లేదు, ఎవరికి కావాల్సింది వాళ్ళు దోచుకున్నారు.
వీళ్ళ దగ్గర కూడా ఇంతమంది 1000 మంది ఉద్యోగుల నుంచి.
మరి దాని మీద ఇప్పుడు స్టేట్ గవర్నమెంటే కదా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా డబ్బులు ఇచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉండిద్ది. మరి వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తే రెండు వైపుల నుంచి దీంట్లో అసలు ఎవరైతే నేరస్తులు ఉండారో, ఎవరైతే దోపిడీదారులు ఉండారో వాళ్ళందరూ కూడా దొరికిపోతారు.